Welcome to Praja Prakasam News. Darsi పట్టణంలోని కురిచేడు రోడ్డులో గల 12వ వార్డులో శుక్రవారం దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్లూరి కొండారెడ్డి డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక ప్రజల నుండి విశేషమైన స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, సిపిఎం కార్యకర్తలు మరియు ఓటర్లు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు.
సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేసిందని, ఇస్తామన్న హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ప్రభుత్వాన్ని విమర్శించారు. అలాగే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని ఇవేమీ రాలేదని, రాష్ట్రంలో లిక్కర్, ఇసుక, గన్ల మాఫియా నడుస్తుందని, జిల్లాలో వైసీపీ, టీడీపీ అభ్యర్థులు ఇద్దరు స్థానికులు కారని, ఒకరు నెల్లూరు, ఒకరు చిత్తూరు నుండి వచ్చారన్నారు. వీరు కేవలం వ్యాపారాల కోసమే ఇక్కడ పోటీ చేస్తున్నారని, ప్రజలకు సేవ చేయడం కోసం కాదని తెలిపారు. పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించుకుని అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తున్నారని, ఏమాత్రం అభివృద్ధికి నోచుకొని ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అభివృద్ధిలోకి రావాలని చెయ్యి గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే అది మనకు చేయూత ఇస్తుందని తెలిపారు. అనంతరం సాయంత్రం దర్శి పట్టణంలోని రోడ్ షో నిర్వహించారు.
గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి. కొండారెడ్డి గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఎవరికమ్మ మీ ఓటు? ఎవరికమ్మ మీ ఓటు? ఎవరికమ్మ మీ ఓటు?
మరియు సబ్సిడీ ఇవ్వడం, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు ఇవ్వడం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ అమలు చేయటం, ఇంకా అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు అమలు చేయటం, చందవరంలోని బౌద్ధ దొనకొండ గుండ్లకమ్మ నీళ్లను లిఫ్ట్ ఇరిగేషన్ స్కూల్ను పూర్తి చేసి నిరుద్యోగులకు ఉద్యోగం ఇప్పించడం, విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయడం, ముండ్లమూరు, తాళ్ళూరు కూరగాయలు రైతు మార్కెట్ ఎక్స్పోర్ట్ సెంటర్, ఇంకా మొగిలిగుండ రిజర్వాయర్ను పూర్తి చేయడం, ఇవన్నీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.